Taste Daily. Taste the Daily.
Montha తుఫాన్ ఎఫెక్ట్ తో ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్ర రూపాన్ని దాల్చింది. ఇక అంతేకాదు, తీరానికి సమీపిస్తున్న కొద్దీ భీతావహంగా మారుతోంది. ఈ ఎఫెక్ట్ తో ఏపీలోని నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖ, కర్నూలు, అరకులో వర్షాలు కురుస్తున్నాయి. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ఇప్పటికే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. TV9 screen లో మనం చూస్తున్నాం నెల్లూరులో వర్షం ఏ విధంగా కురుస్తుందో చూస్తున్నాం. నెల్లూరు కార్పొరేషన్ తో పాటుగా అటు కోవూరు, కావలి, ఉదయగిరి ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురవగా మిగిలిన ప్రాంతాల్లో కూడా అదే స్థాయిలో వర్షాలతో పాటుగా ఎడతెరిపి లేకుండా చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇక ఇటు శ్రీకాకుళం చూస్తే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షం కురుస్తోంది. ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంగణంలోకి డ్రైనేజ్ వాటర్ చేరింది. గోవిందనగర్, డిసిసిబి కాలనీ వీధుల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్లయితే మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ సైతం రెడీగా ఉన్నాయి. ఇక ఇటు విశాఖకు వస్తే విశాఖ అరకు పైన కూడా మొంథా తుఫాన్ ప్రభావం చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఉదయం నుంచి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. బలమైన ఈదురుగాలులకి నగరంలోని పలు చోట్ల చెట్ల కొమ్మలు విరిగిపోయాయి. కర్నూలు జిల్లా పరిస్థితి చూస్తే కర్నూలు జిల్లా కోసిగి మండలంలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ చాలా క్లియర్ గా కనిపిస్తోంది. భారీ వర్షానికి చేపవంక దగ్గర రాకపోకలకు నిలిచిపోయాయి. అంతేకాదు రాకపోకలకి తీవ్ర అంతరాయం ఏర్పడిన పరిస్థితి కనిపిస్తోంది. బ్రిడ్జ్ నిర్మించాలని ఎన్నిసార్లు కంప్లైంట్స్ వచ్చినా పట్టించుకోలేదు అధికారులు. చేపవంక నుంచి దాదాపుగా 18 గ్రామాలకి రాకపోకలకి అంతరాయం కలుగుతోంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది నాగరాజు? కర్లపాడులో వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? ఎన్ని రోజుల వరకు వర్ష ప్రభావం ఈ విధంగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఇవాళ రేపు కూడా తీవ్ర వర్షాలు ఉండే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో మొత్తం కూడా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమయ్యి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే చర్యలు తీసుకునేందుకు కూడా యంత్రాంగం అంతా కూడా సిద్ధమై ఉంది. ప్రస్తుతం మనం కర్లపాలెం వద్ద పంట పొలాల్లో ఉన్నాం, చూడవచ్చు. పంట పొలాలు కూడా నిన్నటి నుంచి కూడా వర్షపాతం నమోదవుతా ఉంది. దాదాపుగా నిన్నంతా కూడా 20 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ రోజు కూడా ఇప్పటి వరకు దాదాపు 30 మిల్లీమీటర్ల వర్షపాతం కూడా నమోదైన నేపథ్యం కనిపిస్తుంది. దీంతో పంట పొలాల్లో ఎక్కడికక్కడ కూడా నీట మునుగుతున్నాయి. మనం 216 జాతీయ రహదారి పక్కనే ఉన్న పంట పొలాల్లో చూస్తే పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా చూడవచ్చు. పూర్తిగా ఇప్పుడు మనం ఇక్కడ వేరుశెనగ సాగు చేశారు. వేరుశనగ సాగు చేసిన పొలంలో ఉన్నాం. పూర్తిగా కూడా ఈ మొక్కలన్నీ కూడా నీటిలో నానుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఈ విధమైన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడా కూడా మొక్కలు బయటికి కనిపించడం లేదు. మరొక వైపు కొంచెం దూరంగా కనుక మనం చూసినట్టయితే వరి సాగు చేశారు. వరి కూడా ఇప్పటి వరకు దాదాపు 30-40 రోజుల పంట కూడా ఉంది. ఆ వయసున్న మొక్కలన్నీ కూడా పూర్తిగా వరి మొక్కలు మొత్తం కూడా నీట మునిగిపోయాయి. దాదాపుగా ఈ రోజు ఇంకా భారీ వర్షాలు నమోదైతే ఈ పంట ఏది కూడా చేతికి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. పంటల నష్టం కూడా తీవ్రత మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రేపు కూడా మనం చూసినట్లయితే రేపు కూడా భారీ వర్షాలు నమోదవుతాయి. ఎందుకంటే తీరం దాటిన తర్వాత వర్షాలు చాలా ఎక్కువగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా గాలి తీవ్రత కూడా చాలా ఎక్కువగా పెరిగింది. పరిస్థితి మనం చూస్తే మనం ఇక్కడ గొడుగు వేసుకుని నిలబడాలంటే కూడా ఈ పంట పొలాల్లో నిలబడలేని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎంత ఉధృతంగా గాలి వీస్తుందో మనం ఇక్కడ ఈ ప్రస్తుతం అయితే ఉన్న పరిస్థితులను అయితే చూడవచ్చు. దాదాపు మధ్యాహ్నం నుంచి ఈ గాలుల తీవ్రత పెరిగింది. సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తీరం దాటే సమయంలో దాదాపు 80 నుంచి 100 కిలోమీటర్ల గాలి వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో గాలి ఉధృత మరింత పెరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే బాపట్ల జిల్లాలోని ఈ మండలాలన్నీ కూడా తీర మండలాలు ఉన్నాయి. ఈ తీర మండలాలంతా కూడా పూర్తిగా వాతావరణ ఏదైతే వర్షాలు దాటికి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా కూడా నీట మునుగుతుంది. ఇప్పటికే వీటన్నిటిని పూర్తిగా ఆదుకునేందుకు, అంటే పూర్తిగా పంట నష్టం జరగకుండా రైతులకు కావాల్సిన సలహాలు సూచనలు అందించుకు ఒకవైపు నుంచి కూడా ఎక్కడైతే వ్యవసాయ శాఖ అధికారులంతా కూడా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు కలెక్టర్ కూడా, ఎందుకంటే మనకి ఈ బాపట్ల జిల్లా అంతా కూడా పైనుంచి ఎగువ కురిసిన వర్షం అంతా కూడా డ్రైన్ల ద్వారా సముద్రంలోకి వస్తుంది కాబట్టి ఈ డ్రైన్లు ఎక్కడికెక్కడ కనుక మేట వేసినట్టయితే నీరంతా కూడా వెనక్కి తన్నిపోయి మొత్తం కూడా పంట పొలాలన్నీ కూడా నీట మునిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే డ్రైన్లు ఎక్కడా కూడా నీరు నిలవకుండా ఎప్పటికప్పుడు అయితే కలెక్టర్ చర్యలు తీసుకోవాలని ఇప్పటికే పిన్ పాయింటెడ్గా మొత్తం ఎన్ని డ్రైన్లు ఉన్నాయి, ఆ డ్రైన్లో నీరు నిలవకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటి, ఎక్కడైనా సరే నీరు నిలబడింది ఉంటే వెంటనే అధికారులు అక్కడికి పంపించి ప్రొక్లైనర్ సాయంతో ఆ డ్రైన్లన్నింటిని కూడా శుభ్రం చేసి నీరంతా కూడా సముద్రంలోకి వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఎందుకంటే వర్షం తీవ్రత ఎక్కువగా ఉంది, ఇంకా రానున్న సమయాల్లో ముఖ్యంగా మరొక 12 గంటల పాటు తీవ్ర వర్షాలు నమోదయ్యే అవకాశం, అంటే భారీ వర్షాలు కూడా చాలా పెద్ద ఎత్తున పడతాయని చెప్పి చెప్తున్నారు. ఈ తీవ్ర తుఫాను కారణంగా భారీ వర్షాలు కనుక నమోదైతే వేల ఎకరాల్లో పంట నీట మునిగే అవకాశం. ఎందుకంటే అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా పైనుంచి వచ్చే వర్షపు నీరంతా కూడా పంట పొలాలని ముంచేస్తుంది. కాబట్టి మనకి ఏదైతే మనం జాతీయ రహదారి పక్కనే ఉన్న ఇప్పటికే మనకు కనుచూపు మేర కనిపిస్తున్న పంట పొలాలన్నీ కూడా నీట మునిగినాయి. అయితే రేపు కూడా ఇదే వర్షపాతం నమోదయ్యి మరో 2 రోజుల పాటు కనుక వర్షాలు ఇలా ఉంటే ఈ నీరు మొత్తం కూడా రిసీడ్ అయ్యే పరిస్థితి లేదు, పూర్తిగా నీట మునిగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి పంట ఏది కూడా చేతికొచ్చే అవకాశం అయితే లేదు. కానీ ఇప్పటికే కనుక ఆ కలెక్టర్ కావచ్చు, అధికారులు కావచ్చు, రైతులకైతే పలు సూచనలు చేస్తున్నారు ఈ పంటలను కాపాడుకోవటం. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజంతా కూడా భారీ వర్షం నమోదవుతున్న నేపథ్యంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా అధికార యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే మనకి తీర ప్రాంతంలో కనిపిస్తూ ఉన్నాయి. కానీ అధికారులతో పాటు ఏదైతే ఈ పంట నష్టం జరిగిన విషయంలో మాత్రం రైతులకు ఇప్పటికే అవగాహన కల్పించారు కాబట్టి రైతులు కూడా దాదాపుగా మరొక 12 గంటల పాటు బయటికి రావద్దు అని చెప్పి పదే పదే అధికారులు కూడా సూచిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే భారీ వర్షాలు, అదేవిధంగా గాలి వీచే సమయం కూడా చాలా ఎక్కువగా, గాలి వీచే వేగం కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ముఖ్యంగా ప్రాణాలను కాపాడుకోవాలి, ఆస్తి నష్టం జరగకుండా చూడాలి. పంట నష్టం విషయంలో అయితే రేపటి నుంచి పూర్తిగా అధికారులు వీటి మీద ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కలెక్టరేట్లో మనకి ముఖ్యంగా ప్రతి జిల్లాకి కూడా ఒక ప్రత్యేక అధికారి నియమించారు. ప్రత్యేక అధికారి, అదేవిధంగా కలెక్టర్ కూడా మిగతా విభాగాలకు సంబంధించిన అధికారులంతా కూడా కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో ఉన్నారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో కూడా పరిశీలిస్తున్నారు. మరొక వైపు పునరావాస కేంద్రాలు అంటే బాపట్ల జిల్లా చూసుకున్నట్టయితే తీర ప్రాంతం కాబట్టి మనకు పూర్తిగా ఇక్కడ 495 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ 495 పునరావాస కేంద్రాల్లో 4000 మందిని ఇప్పటికే తరలించడం జరిగింది. ఈ రోజు రాత్రికి భారీ వర్షం కనుక నమోదైతే మరికొంతమందిని కూడా లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలకు తరలించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా తగు చర్యలు అయితే తీసుకుంటుంది. కాబట్టి మరొక 12 గంటల పాటు వేచి చూస్తే ఈ భారీ వర్షాల తీవ్రత ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే అవకాశం అయితే ఉంది.
Right, thank you Nagaraju. అది పరిస్థితి. బాపట్ల జిల్లా కర్లపాలెంలో విపరీతమైన వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి పలు చెట్లు నేలమట్టమవుతున్నాయి. ఇక వరి పంట అయితే మొత్తం నీట మునిగిపోయిన పరిస్థితి. రేపు ఎల్లుండి కూడా ఇలాగే కొనసాగితే వేల వేల ఎకరాల పంట నీట మునిగే అవకాశం ఉంది. ఇక బాపట్ల జిల్లా పరిస్థితి.